నమస్తే, welcome to CMK news.
చర్యలు తీసుకోవాలి రమ్య కళాశాల యాజమాన్యంపై. చర్యలు తీసుకోవాలి రమ్య కళాశాల యాజమాన్యంపై. నియమించాలి కొత్త స్టాఫ్ని వెంటనే. నియమించాలి కొత్త స్టాఫ్ని వెంటనే. చర్యలు తీసుకోవాలి రమ్య కళాశాల.
నా పేరు ఎం గంగా సూర్యబాబు, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈ రోజు కాకినాడ నగరంలో ఏదైతే గాంధీనగర్లో ఉన్నటువంటి రమ్య నర్సింగ్ కాలేజీలో సమస్యలు, విద్యార్థులు ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కారం చేయాలని ఈ రోజు కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముందు ఆ కాలేజీ మేనేజ్మెంట్ గా ఉన్నటువంటి పీతాన అన్నవరం గారితో ఏదైతే ఈ కాలేజీలో గత సంవత్సరంన్నర నుండి కనీస అధ్యాపకులు లేకుండా కాలేజీని నడుపుతా ఉన్నారో, దాంతో పాటుగా హాస్టల్ ఏదైతే ఐఎంఈ నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్నటువంటి ఆ హాస్టల్లో కూడా కనీస హైజీనిక్ ఫుడ్ ని ఈ రోజు హాస్టల్ విద్యార్థులు పెట్టడం లేదు. విద్యార్థుల దగ్గర నుంచి అధిక మొత్తంలో ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఆ కాలేజీలో చదువుకునే విద్యార్థులకి మాకు టీచర్లు కావాలి, లేకపోతే హాస్టల్లో మంచి భోజనం కావాలని అడుగుతూ ఉంటే కనీసం స్పందించడం లేదు. నేను ఇలాగే పెడతానని ఈరోజు బదిలేస్తా ఉన్నాడు. అదేవిధంగా కాలేజీ హాస్టల్లో అమ్మాయిలు ఉండేటువంటి హాస్టల్కి ఎటువంటి పర్మిషన్ లేకుండా హాస్టల్ వార్డెన్లోకి అమ్మాయిలు ఉండే గదుల్లోకి పీతాన అన్నవరం స్వయంగా వెళ్ళిపోతా ఉన్నాడు అబ్బాయి ఉండి. కాబట్టి పీతాన అన్నవరం ఏదైతే అమ్మాయిల దగ్గర మిస్బిహేవియర్ కూడా చేస్తున్నట్టుగా అమ్మాయిలు చెప్తా ఉన్నారు. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు స్వయంగా ఈ సమస్య మీద ఆయనే కలెక్టర్ గారు స్వయంగా కాలేజీకి వచ్చి కాలేజీలో ఏదైతే సౌకర్యాలు లేవో, నర్సింగ్ కాలేజీ విద్యార్థులకు ఏదైతే అధ్యాపకులు నియమించాలి. ఈ నర్సింగ్ స్టూడెంట్స్ ని ప్రతి సంవత్సరం కూడా ఏదైతే జీజీహెచ్ లో క్లినిక్ పంపించాలి, ప్రతి సంవత్సరం 3 నెలల పాటు వీళ్ళతో క్లినిక్ చేయించాలి. కానీ ఇప్పుడు వచ్చి సంవత్సరంన్నర అవుతున్నా కనీసం జీజీహెచ్ కి పంపి క్లినిక్ చేయించడం లేదు. కాబట్టి విద్యార్థులు గాలికి వదిలేసి లక్షల కొలది ఫీజులను ఈ రోజు విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి రాబందుల్లాగా ఈ రోజు రమ్య కాలేజీ మేనేజ్మెంట్ పీతాన అన్నవారు వసూలు చేస్తా ఉన్నారు. కాబట్టి తక్షణమే ఈ విద్యార్థులకి న్యాయం చేయాలి. లేని పక్షంలో విద్యార్థులందరూ కూడా ఇక్కడే కూర్చోబెట్టి వీళ్ళ న్యాయం జరిగే వరకు వాళ్ళ తరఫున ఎస్ఎఫ్ఐ పోరాటం చేస్తామని మేము తెలియజేస్తా ఉన్నాం. కలెక్టర్ గారు స్పందన వెంటనే తెలియజేయాలని మేము కోరుతా ఉన్నాం.
ఓకే, నా పేరు కిషోర్. నేను పాలకొల్లు నుంచి. మా పాప రమ్య కాలేజీలో కాకినాడలో చదువుతుంది. ఇంకా చాలామంది రమ్య కాలేజీలో చదువుతున్నారు. మా పాపలు సెకండ్ ఇయర్ చదువుతున్నారు. అయితే ఆ కాలేజీలో సరైనటువంటి ఫ్యాకల్టీ లేదు, సరైనటువంటి స్టడీ లేదు, సరైనటువంటి లెక్చరర్ కానీ సరైన ప్రిన్సిపాల్ లేరు. ఆ కాలేజీ సరైనటువంటి భోజనాలు లేవు, సరైనటువంటి సౌకర్యాలు లేకుండా వారు కాలేజీ నడుపుతున్నారు. మేము వేలకు వేల లక్షలు ఫీజులు కడుతూ ఉన్నాం. అన్ని ఫీజులు కడుతున్నప్పటికీ కూడా యాజమాన్యం ఏమాత్రం కూడా సరైనటువంటి సదుపాయాలు కనిపించట్లేదు. పిల్లలకు సరైనటువంటి స్టడీ విషయంలో ఏమాత్రం కూడా సరైనటువంటి స్టడీ లేదు. కాబట్టి వారిని ప్రత్యేకంగా వెళ్ళి అడిగాము. అయితే వారు మాకేమీ సమాధానం చెప్పలేదు. అందుకని ఇలాగ మేము మాట్లాడుతూ ఉన్నాం. దయచేసి దీనిపై చర్యలు తీసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం.
నా పేరు సత్య అండి. నేను బీఎస్సీ నర్సింగ్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మాకు వచ్చి ఫస్ట్ నుంచి ప్రిన్సిపల్ అనేవారు కరెక్ట్గా లేరు, ఫ్యాకల్టీ అనేది లేదు. ఇంకా మా సార్ వచ్చి అసలు ఏమైనా చెప్పండి అంటే కనుక మీకు మీరే చదువుకోవాలి, మెడికల్ మీరు అనేసి చెప్తారు అంకుల్. ఇంకా వచ్చి కరెక్ట్ స్టాఫ్ అనేవాళ్ళు మా దగ్గర ఉండరు. ఇంకా హాస్పిటల్ స్టాఫ్ వాళ్ళు మా కాలేజ్ దాంట్లో ఇన్వాల్వ్ అవుతారు, ఇన్వాల్వ్మెంట్ వాళ్ళకి లేకుండా. కరెక్ట్ వార్డెన్ అనేవారు ఏదైనా అడిగేసరికి నేను వార్డెన్ కాదు అంటారు. ప్రిన్సిపల్ కాని వాళ్ళని ప్రిన్సిపల్ చేస్తారు. మొన్న మాకు హాల్ టికెట్ మీద కూడా ఎవరో రాని అనే ఆవిడ మా దాని మీద సైన్ చేసింది. తర్వాత మేము క్వశ్చన్ చేసామని చెప్పి వేరే వాళ్ళని తీసుకొచ్చి హాల్ టికెట్ మీద సైన్ చేయించారు. ఇంకా మాకంటూ మంచి క్లాస్ రూమ్స్ లేదు, క్యాంపస్ లేదు, హాస్టల్ లేదు. ఒక 30 మెంబర్స్ అందరినీ కలిపి ఒక రూమ్ లో పడేశారు. జూనియర్స్ కి అయితే ఇంకా కష్టంగా ఉంటది, వాళ్ళకైతే ఇంకా నడవడానికి కూడా స్పేస్ అనేది ఉండదు. ఇంకా చాలా కష్టాలు ఉన్నాయి. వార్డెన్ అసలు ఒక పర్సన్ సిక్ అయ్యారంటే వాళ్ళు ఎలా ఉన్నారని కూడా పట్టించుకోరు, అసలు ఏమి చెయ్యరు, చూడరు. పేరెంట్స్ కాల్ చేస్తే లిఫ్ట్ చేయరు. అట్లీస్ట్ పేరెంట్స్ వచ్చి ఇలా నమస్కారం పెట్టినా ఆవిడ తిరిగి పెట్టారు. అట్లీస్ట్ వెళ్ళి వాళ్ళు రెస్పాండ్ కూడా అవ్వరు, ఎప్పుడో ఒక్కొక్కసారి అవుతారు అంతే. ఫీజు విష్ ఓకే, ఒక ఫీ విషయంలో మాత్రమే ఇన్వాల్వ్ అవుతారు వార్డెన్, ఇంకా ఏ విషయంలోనే ఇన్వాల్వ్ అవ్వరు. మాకు వచ్చి వాష్రూమ్స్ 4 వాష్రూమ్సే ఉన్నాయి మొత్తం అందరికీ కలిపి ఒక 60 మెంబర్స్ కి మాత్రం. అందరూ అవే వాడుకోవాలి. ఆఖరికి బట్టలు ఆరేసుకోవడానికి కూడా మంచి స్పేస్ ఉండదు, ఎండ ఉండదు. ఎండ లేకుండా ఒక వెట్ ప్లేస్ లో మాత్రమే పెడతారు, అక్కడ ఆరేసుకోవాలి అని చెప్తారు. ఇప్పుడు వచ్చి 3 మంత్స్ నుంచి మాకు వాష్రూమ్ లో 3 వాష్రూమ్స్ లైట్ లేవు. ఇప్పుడు మేము 3 టైమ్స్ 4 టైమ్స్ చెప్పాం, అయినా కూడా పెట్టలేదు మాకు లైట్స్ అనేవి.
మీరు ఎందుకు చదువుతున్నాం? ఏ కాలేజీలో చదువుతున్నారు?
రమ్య కాలేజ్ లో చదువుకుంటున్నాం sir, BSc nursing second year మేము. ప్రిన్సిపల్.